హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? Welcome to our channel, మా ఛానల్ స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ మా అక్కతో జస్ట్ పని చేస్తున్నాను. అయితే ఇగో గిన్నెలతో ఏం చేస్తాను చూడండి. నేను మా అక్క, మా అమ్మ నాకేం చెప్పిందంటే నన్ను గిన్నెలు రుద్దమని చెప్పింది. అయితే మా అక్కతో ఆట ఆడదామని నేను అయితే చేస్తున్నా ఒక చిన్న పని. ఇవాళ మొదటిసారి మా అమ్మతో గిన్నెలు రుద్దడానికి బయలుదేరుతుంది. అలాగే పని కూడా. రండి, గిన్నెలన్నీ కింద పెట్టేసి నానబెట్టేస్తాను. ముందుగా అయితే నేను సపరేట్ సపరేట్ చేస్తాను గిన్నెలు. చూడండి ఎంత బాగున్నాయో. దీని ఇలా రుద్దాలన్నమాట తెల్లగా. ఇవన్నీ బయట పెట్టేసాను. అక్క రాకుండా అక్క
రుద్దేసి
రుద్దేస్తా.
ఏంటి గిన్నెలు సపరేట్ పెట్టేంటి? అన్నీ ఒక్కడ పెట్టుకుని నీళ్ళు చిమ్ముకోవాలి కానీ అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని పోగు పెట్టండి గిన్నెలు.
చిన్న దాని మీద నీళ్ళు జిమ్మా, దీని మీద నీళ్ళు జిమ్మా.
మరి పేడేసుకొని రుద్దు కానీ.
అమ్మ నన్ను గిల్లు రుద్దమంది. అంతేకాని అక్క విన్నా అక్క పెద్దక్క, నన్ను అమ్మ గిల్లు రుద్దమంది. కానీ మసి గిల్లు రుద్దు, స్టీల్ గిల్లు రుద్దు అని నాకు చెప్పలేదు. కాబట్టి నేను ఏం చేస్తా అంటే స్టీల్ గిల్లు వరకు నేను రుద్దుతా, ఈ మసి గిల్లు కూడా నువ్వు రుద్దు. ఇంకోటి ప్లాస్టిక్ గిల్లు కూడా చెప్పలేదు కాబట్టి ఈ ప్లాస్టిక్ గిల్లు, ఇది ప్లాస్టిక్, ఇది ప్లాస్టిక్, ఇది ప్లాస్టిక్, ఇది ప్లాస్టిక్. ఇంకోటి ఇదేంటి దాకా ఇది సిల్వర్ రాతండి, ఇది రాతే ఒకేలా ఉన్నాయి.
రాదండి.
అవి స్టీల్ గిల్లు అక్క. ఇవన్నీ ఇంకా ఇవి మామూలు గిల్లు మాట, ప్లాస్టిక్ అండ్ రాతండి. ఇవన్నీ నీ బాధ్యత అక్క రుద్దాలి. నేను ఏం రుద్దేస్తే నేను వెళ్ళిపోతాను.
ఈ గిన్నెలు పంపకాలంటే రుద్దుతానికి నా మసిగిల్లు ఒకటి, స్టీల్ గిన్నెలు ఒకటి పెట్టి, మళ్ళీ అందులో ప్లాస్టిక్ కూడా పక్క పెట్టేసి, ఆ దాని ప్లేట్ కూడా పక్క పెట్టేసి. అమ్మేట రుద్దమని చెప్పిందండి గిన్నెలు.
అమ్మ నాకేం చెప్పింది, గిల్లు రుద్దు అని అంతే.
అమ్మగారికి వెళ్దాం, అమ్మగారికి వెళ్తుందావే.
ఆగు, అమ్మ దగ్గర లాగుతే నేనే సమాధానం చెప్తాను. నేను గిల్లు అంది అమ్మ అంతే. స్టీల్ గిల్లు నేను రుద్దుతా, మరి గిల్లు రుద్దు.
గిల్లు అంటే అన్ని గిల్లు వస్తాయి కదే.
ఈ ప్లాస్టిక్ అక్క నీకేం అర్థమవుతుంది అక్క? అక్క కాదు కాదు, ఒక నిమిషం చూడు అక్క, చేతుడు అక్క.
నాకేం అర్థం కావట్లేదు చూడండి మా చెల్లి ఏమంటుందో.
ఎప్పుడైనా గిల్లు రుద్దిన చేతులు అక్కడ బాగా లేత లేత చేతులు.
దాని నేత చేతులు అంటే
నీకు చూడు, రుద్ది రుద్ది చాలా గట్టిగా ఉన్నాయి.
సున్నితమైన చేతులు.
బా నా దెబ్బ తగ్గుతుంది నాకే చూడండి.
నీ దాడిదే అంటే దాని సున్నిత చేతులు అంట.
కాబట్టి నువ్వు రుద్దు.
ఒక్కసారి రావట్లేదు చేతులు ఒకటి చూపి నాకు. చెప్పని.
నీ చేతులు బాగున్నాయి కాబట్టి, బాగా గట్టిగా ఉన్నాయి కాబట్టి నువ్వు వాటిని వీటిని రుద్దు, తెల్లగొస్తాయి. నీ వాటిని రుద్దుతే తెల్లగొస్తాయి. ఈ రుద్దితే స్టీల్ అయిపోద్ది అక్క.
ఈ గిన్నెలు కూడా నువ్వు రుద్దుతావు అమ్మ, ఇవి కూడా నేనే రుద్దుకుంటాను.
అవి కూడా వేసుకో, అవి కూడా వేసుకో. అలా ఆట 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 వేసుకున్నావా?
ఇంకేమన్నా ఇంట్లో దాంకొని తీసుకున్నాను.
సరేలే. కానీ నీళ్ళు పోయినా
అవి కూడా నేను పూర్వం ఎందుకు నేనే చేసుకుంటా.
సరే సరే, జాగ్రత్త చేసుకో.
ఎట్టా ఉంది మా చెల్లి పని. పని చెయ్యే తల్లి అని చెప్పి మా అమ్మ పంపిస్తే తిరిగి పని నాకే చెప్తుంది మా బంగారు తల్లి.
ఆలస్యం ఎందుకు, కానీ పీటకి తీసుకొస్తాను, కష్టం ఎందుకు అక్క? అక్కడ ఈజీగా రుద్దు, ఒకేసారి.
ఎక్కడ వెళ్ళి అక్కడ పక్క తప్పు కదలకోకుండా ఇక్కడ బొమ్మలా నిలబెట్టేసింది నన్ను. అయితే అటు తిరిగి ఇటు తిరిగి గిన్నె కడేస్తుంది, నన్ను ఇరికిచ్చేసిందండి. ఇప్పుడు గిన్నె అయితే నేనే రుద్దేయాలి.
ఇదిగో పీట తల రుద్దు.
మనకి పని కొత్త కాదు కానీ మా చెల్లి అప్పు చెప్తుంటే నాకు కొంచెం కోపం వస్తుంది. కంట్రోల్.
నా మీద కోపడితే నీకు ఏమొస్తుంది అక్క? గిల్లు మీద చూపిస్తే నీ బలం, గిల్లు తెల్లగా వస్తాయి. అమ్మయ్యా, మొత్తానికైతే మా అక్క చెప్పింది. అమ్మా ఆ రుద్దుతున్నా, నువ్వు రుద్దే నా మంగ చూస్తా.
పని చెయ్యి అమ్మ అంటే మా చెల్లి నాకు పని అప్పు చెప్పి హాయిగా జంప్ అయిపోయిందండి. ఎట్టకేళ్ళకైతే పని లేదే అని గుర్తేసింది మాట. ఈ మసిగిల్లు వారికి రుద్దమంది కానీ ఇంకా ఆ మాత్రం గిన్నెలు రుద్ది మళ్ళీ మా చెల్లి పేరు కానీ నేనే రుద్దేస్తున్నాను.
ఆగక ఒక నిమిషం, నేను తీసుకెళ్తాను గిల్లు.
ఏంది
ఇప్పుడు రుద్దక చేను పడుతుంది.
రుద్దిందని ఎటక రుద్దాక తీసుకుని వెళ్తాలే.
వద్దులే కాళ్ళు
ఇప్పుడైనా మా చెల్లి కొద్ది నాకు సాయం చేస్తానంటుందండి.
చాలా బరువు ఉన్నాయి. అమ్మా రుద్దేశానమ్మా, ఇంకా నా వల్ల కాదు. ఇంకా రేపు రుద్రమ్మో, చేతులు ఎలా అయిపోయినాయో చూడండి, ఎంత తెల్లగా రుద్దాను.
రుద్దిందేమో నేను, గొప్పలు చెప్పుకునేదేమో అది. చూడండి నా చేతులు అట్ట అరిగిపోయినాయనో రుద్ది రుద్ది. పని చేసింది నేనైతే గొప్పలు చెప్పుకునేది మా చెల్లి మాట. ఎంత పని చేస్తుందో చూడండి నన్ను అయితే. మా అమ్మ దగ్గర మా చెల్లి మార్కులు కొట్టేస్తుందండి. పని నా కష్టం మొత్తం వృధా అయిపోతుంది.